Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారామపురం గ్రామంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ఎగ్జిబిషన్ను ముమ్మిడివరం ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. సేల్స్ ట్యాక్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మణరావు, సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినోత్సవం సందర్భంగా తీసుకువచ్చిన జీఎస్టీ సంస్కరణలతో సామాన్య ప్రజలకు ఎంతో మేలు చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సేల్స్ ట్యాక్స్ అధికారులు జీవీవి సత్యనారాయణ, సిహెచ్ఎం జయరావు, కూటమి నాయకులు ధూళిపూడి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చారో, పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి జిఎస్టి. ఈ స్లాబులు కూడా 28% ఉంది 18%కి, మరి 18% ఉంది 5%కి, కొన్ని 0%కి కూడా తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో ఈవేళ మార్ట్లు పెట్టి ఏదైతే దేని మీద ఏ వస్తువు మీద ఎంత తగ్గింది అన్నది ప్రజలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరి తాళ్ళ హెడ్ క్వార్టర్ లో పెట్టడం, దానికి మరి అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వచ్చి ఈ స్టాల్ కూడా ఓపెన్ చేయడం. మరి ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చారు. మరి ఇప్పుడే చూసాం, మరి చిన్న కుటుంబాలు వాడుకునే సామాన్య సబ్బు దగ్గర నుంచి సబ్బు అయితే ఒక్కొక్క మనం తోముకునే సబ్బుకి 4 రూపాయలు తగ్గించడం జరిగింది. మనం వాడే టూత్ పేస్ట్ కి అయితే 7 రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఇంట్లో ఏసీ వాడుకునే వాళ్ళకైతే సుమారుగా 10,000 రూపాయల వరకు కూడా ఒక ఏసీ మీద తగ్గడం జరిగింది. మరి కారు.